నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. స్టార్ంక్కు స్వాగతం అంటూ కేంద్ర మంత్రి ట్వీట్, కాసేపటికే డిలీట్. చదువులో విద్యార్థులు వెనుకంజ, హెడ్మాస్టర్ ఆవేదన. విద్యార్థులకు దండం పెట్టి గుంజీలు తీసిన హెడ్మాస్టర్. సీఎంతో రహస్యంగా భేటీ అవుతుండ్రు, సొంత పార్టీ నేతలపై రాజాసింగ్ సెన్సేషనల్ కామెంట్స్. భారత్ను ఓడించడం ఏ జట్టుకైనా పెద్ద సవాలే, షాహిద్. స్టార్లింక్తో జియో, ఎయిర్టెల్ జట్టు కట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో స్టార్లింక్కు స్వాగతం పలుకుతూ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పోస్టు పెట్టారు. భారత్లోకి స్టార్లింక్కు స్వాగతం, మారుమూల ప్రాంతాల్లోని రైల్వే ప్రాజెక్టులకు ఇది ఉపయోగకరం అని పోస్టు పెట్టారు. అయితే కొద్దిసేపటికి దానిని డిలీట్ చేయడం గమనార్హం. పిల్లలను తల్లిదండ్రులు కంట్రోల్ చేయట్లేదని స్కూల్ హెడ్ మాస్టర్ గుంజీలు తీసిన ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది. పిల్లలు చదువులో వెనకబడ్డారని ఆవేదన వ్యక్తం చేసిన బొబ్బిలి మండలం Penta Z P school head master Ramana వారి ముందు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు. మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేం, మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని ఆవేదన వ్యక్తం చేశారు. బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సొంత పార్టీ నేతలపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో బీజేపీ అధికారాన్ని కైవసం చేసుకోవాలంటే పార్టీలో పాత వాళ్లను వెంటనే బయటకు పంపాలన్నారు. ఈ విషయంలో అధిష్టానం ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో ఏ ప్రభుత్వం వస్తే ఆ సీఎంతో బీజేపీలోని కొందరు నేతలు రహస్యంగా భేటీ అవుతున్నారని, వాళ్ళందరికీ రిటైర్మెంట్ ఇస్తేనే పార్టీకి మంచి రోజులు వస్తాయని అభిప్రాయపడ్డారు. భారత జట్టుపై పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షాహిద్ అఫ్రీది ప్రశంసల వర్షం కురిపించారు. ప్రస్తుతం టీమిండియా అన్ని విభాగాల్లో పటిష్టంగా ఉందని, ప్రపంచ క్రికెట్ మొత్తం ఒక జట్టుగా ఏర్పడినా ఆ టీంను ఓడించలేరన్నారు. భారత జట్టు నిండా మ్యాచ్ విన్నర్లే ఉన్నారని, ప్రతి ఒక్కరూ టాప్ ఫామ్లో ఉన్నారని పేర్కొన్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడానికి టీమిండియా ప్లేయర్లు పూర్తి అర్హులేనని వ్యాఖ్యానించారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.